Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం యాభై ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. జాను సరే అనడంతో ఆశ్చర్యంగా చూస్తాడు రాఘవ్. కళ్ళు పెద్దవి చేసి సాంగ్ ప్లే అంటూ అరుస్తూ నిధి సాంగ్ ప్లే చేస్తుంది. బయట ఉన్న వారిని పట్టించుకునే స్థితిలో ఉండరు ఎవరు కూడా. సాంగ్ ప్లే అవుతుంటే డ్యాన్స్ స్టార్ట్ చేస్తుంది జాను. చుప్ చుప్ తార తార చుప్ చుప్ తార హే నా మొగుడు అనే సాంగ్కి డ్యాన్స్ వేస్తూ ఉంటారు. మహా ఇంకా అందరూ అలా డ్యాన్స్ చేసి చేసి అలసిపోతూ ఉంటారు. రేయ్ వీళ్ళేంట్రా అందరి ముందు సకల గుణాలు కలగలిపిన అచ్చమైన ఆడపిల్లలా ఉండి ఒంటరిగా రూమ్లో అంటూ నోరెళ్ళబెడతాడు హర్ష. రామ్ ఇంకా మిగిలిన వారందరికీ కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా ఒక్క క్షణం కూడా అక్కడ ఉండక రండిరా అంటూ తీసుకుని వెళ్తాడు రామ్. రామ్ ఇంకా అందరూ కలిపి డ్యాన్స్ చేస్తూ సాంగ్ పాడుతూ వస్తూ ఉంటారు. రామ్ ఇంకా మిగిలిన వారిని చూసి మేలి ముసుగు వేసుకుంటూ ఉంటారు జాను, మహా, రమ్య. అబ్బాయి లోపలికి వస్తూనే ఇలా పాడుతూ వస్తాడు. కాలేజీ వెళ్తుంటే కాలరెత్తి కన్నే కొడతాడే ఏ ఒకడు. వేణు ఇలా పాడతాడు. వీధుల్లో నిల్చుంటే యాక్సిడెంటల్ అయిపోతున్నానే అంటూ. రామ్ తర్వాత ఏంట్రా అంటాడు. ఆ సిటీ బస్లో పోతే భుజాలే తాకుతుంటారే అంటాడు అభయ్. టైలరింగ్ షాపోడు టేపుతో కొలతడంటాడే, అయ్యో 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 ఏం చెప్పనే అంటూ ఎవరి పార్ట్నర్స్ని వాళ్ళు పట్టుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటారు అందరూ. స్టాప్ it అంటూ హర్షకి దూరంగా జరగబోతుంది మేనక. కోపంతో కల్లరి చేసి చూస్తారు గర్ల్స్ అందరూ. రామ్ ఏం చేస్తున్నారు మీరు అంటూ. అరేవా, ఇక్కడ మీరు గర్ల్స్ పాస్ట్ పార్టీ చేస్తూ డ్యాన్స్ చేయొచ్చు కానీ మేం మీకు కంపెనీ ఇవ్వడానికి వస్తే మీకు ప్రాబ్లం వచ్చిందా? ఏంటేంటి టైలరింగ్ షాపోడా, వీధుల్లో నిల్చుంటే యాక్సిడెంట్లు అవుతున్నాయా అంటూ నోరు మూసేస్తాడు హర్ష. నాలుక ఖర్చుకొని అది అంటూ తెగ ఇబ్బంది పడుతూ ఉంటారు అందరూ. హా నిధి, ఇంకా మేం వెళ్తాం, మళ్ళీ అమ్మమ్మ వస్తే ప్రాబ్లం అంటూ ఎస్కేప్ అవ్వాలని చూస్తుంది మహా. అక్క రమ్య వెళ్దామా అంటూ వెళ్ళబోతుంటే మహా చేతిని పట్టుకుని ఆపుతాడు రామ్. రామ్ మీరేం చేస్తున్నారు అంటూ చుట్టూ చూస్తుంది. ఎలానో సంగీత్ పార్టీ స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఇంకా మా బాయ్ స్టెప్స్ కూడా చూడాలి కదా మీరు అంటూ హర్ష సాంగ్ ప్లే చేయి అనగానే హర్ష సాంగ్ ప్లే చేస్తాడు. మహా చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కుని కళ్ళల్లో కళ్ళు పెట్టి తనతో పాటు అడుగులు అడుగు వేయిస్తూ ఉంటాడు. రామ్ ఏం చేస్తున్నారు మీరు అంటూ కంగారుగా చుట్టూ చూస్తూ ఉంటుంది. సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. ఆ సాంగ్కి ప్లే ప్లే అవుతూ ఉండగా మహా కళ్ళలోకి చూస్తూ ఉంటే రామ్ కళ్ళలోకి చూస్తూ తను తాను మైమర్చిపోతుంది మహా. అలా సాంగ్కి రామ్తో డ్యాన్స్ చేస్తూ ఉంటే అందరూ ఇద్దరిని చూస్తూ ఉండిపోతారు. సడన్గా మహాకి తాను ఎక్కడ ఉన్నది గమనించి రామ్ చేతిని విడిచి సిగ్గుతో అక్కడి నుండి పరుగున వెళ్ళిపోతుంది. అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. మహా ఆగు అంటూ మహా వెనకే పరిగెడతాడు రామ్. మహా పరుగున వెళ్ళి తన రూమ్ డోర్ లాక్ చేసుకుంటుంది. మహా ఓపెన్ the door అంటూ డోర్ తడుతూ ఉంటాడు. రామ్ మీరు ఇక్కడి నుండి వెళ్ళండి, అమ్మమ్మ వస్తే మళ్ళీ ఇద్దరిని తిడుతుంది.
అబ్బా రాదు కానీ డోర్ ఓపెన్ చేయి అంటాడు. ఉదయం నుంచి నిన్ను చూడకుండా నన్ను నేను కంట్రోల్ చేసుకోవడం ఎంత కష్టమైందో నీకు తెలిస్తే ఇలా మాట్లాడు. మహా డోర్ ఓపెన్ చేయి అంటున్న మాట వినదు మహా. లేదు, రేపటి వరకు మీరు ఇది తప్పదు. లేదు, ఇప్పుడు నువ్వు డోర్ ఓపెన్ చేయకపోతే ఇక్కడే నైట్ అంతా కూర్చునే ఉంటాను అంటాడు. ఓపెన్ చేస్తున్నావా లేదా అంటూ మారం చేస్తూ ఉంటాడు. ఈయన నిజంగానే అన్నంత పని చేస్తారా ఏంటి అంటూ అలా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. మహా డోర్ ఓపెన్ చేస్తున్నావా లేదా అంటూ ఉంటే లేదు అంటూ మాట వినిపిస్తుంది రామ్కి వెనక నుండి. ఒక్కసారిగా మహా ఇంకా రామ్ ఇద్దరు కళ్ళు రెండింతలు చేసి చూస్తూ ఉంటారు షాక్లో. అమ్మమ్మ అంటూ డోర్ వైపు చూస్తుంది మహా. నానమ్మ అంటూ వెనక్కి తిరిగి చూసిన రామ్కి ఎదురుగా సీతాదేవి కనపడడంతో గొంతులో తడి ఆరిపోతుంది. తన మేలి ముసుగు సరిచేసుకుని డోర్స్ ఓపెన్ చేస్తుంది మహా. చెప్పు ఏం చేస్తావు అంటూ ఉంటే తడబడుతూ తల అడ్డంగా ఊపుతూ ఉంటాడు. ఏ ఏం లేదు నానమ్మ నేను అంటూ, హా రూమ్లో నా షర్టు నా షర్టు ఒకటి అడుగుతున్నానంతే. షర్టు అడగడానికి అక్కడి నుండి పరుగు పెట్టుకొని వచ్చావా? మహా ఇంకా రామ్లో ఫ్యూజులు ఎగిరిపోతాయి సీతాదేవి ఇచ్చిన షాక్కి. అంటే నువ్వు మొత్తం అంటూ మహా వైపు చూస్తాడు. మొత్తం విన్నాను చూశాను అంటూ సీతమ్మ నువ్వు రూమ్ లోపలికి వెళ్ళు అంటుంది. ఓరగా చూస్తుంది బాధగా రామ్ని. వెళ్ళమన్నాను కదా అంటూ చివుక్కున చూస్తుంది మహాని. సరే అన్నట్టు తలూపుతూ రామ్ని ఓరకంట చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా నీకు కూడా చెప్పాలా వెళ్ళమని? లేదు అంటూ తల అడ్డంగా ఊపుతూ అక్కడి నుండి జంప్ అయిపోతాడు రామ్ కంగారుగా. రేపు పెళ్ళయ్యేంత వరకు పిచ్చి వేషాలు చేస్తే కాళ్ళు విరగతాయి అర్థమైందా అంటుంటే రామ్ కంగారుగా వెళ్ళిపోతూ ఉంటాడు సీతాదేవి మాటలు వింటూ. ఇద్దరిని చూసి చిరునవ్వు నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది మహా. అభయ్ నిధి రూమ్లోనే ఉండిపోతాడు నిధికి క్లాస్ తీసుకుంటూ. వేణుని ఓరగా చూస్తూ సైలెంట్గా అక్కడి నుండి జారుకుంటుంది రమ్య. జాను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇద్దరు వెనకే రాఘవ్ ఇంకా వేణు వెళ్ళబోతుండగా హర్షాన్ని చూస్తాడు వేణు. ఏరా ఇంకా నువ్వు అడుగు కదపవా అంటుంటే మేనకాని చూసి నవ్వుతాడు హర్ష. హర్ష చూపుకి అక్కడి నుండి వెళ్ళిపోతుంది లతని తీసుకుని మేనక ఇబ్బంది పడుతూ. మేనక వెళ్ళింది కానీ ఇంకరా అంటుంటే హర్ష కూడా వేణు ఇంకా రాఘవ్తో వెళ్ళిపోతాడు. రామ్ అసహనంగా తన రూమ్కి వెళ్ళి బెడ్పై వాలిపోతాడు. అప్పుడే అటుగా వచ్చిన వేణు, రాఘవ్, హర్ష రామ్ని చూసి లోపలికి వెళ్ళి ఏమైంది అంటూ అడగడంతో జరిగింది చెప్తాడు రామ్ సాడ్గా. రామ్ని చూసి పగలబడి నవ్వుకుంటారు అందరూ. రేయ్ నా పరిస్థితి చూస్తే మీకు నవ్వొస్తుందారా అంటూ బెడ్పై ఉన్న దిండ్లన్నీ విసరడంతో అన్నిటినీ తప్పించుకుని క్యాచ్ పడతాడు హర్ష. రేయ్ అంటూ భుజంపై చేతిని వేస్తూ చెవిలో, ఒక్కరోజాగు, జీవితాంతం మహాముఖాన్ని చూస్తూ బ్రతికేద్దు, ఇంకా వేరే ఏమీ పని పని పెట్టుకోకుండా అంటూ నవ్వుతుంటే చిలిపిగా హర్ష చెప్పింది విని కోపంతో హర్ష మీదకి వెళ్ళబోతుండగా అక్కడి నుంచి పారిపోతాడు హర్ష. వేణు ఇంకా రాఘవ్ కూడా రామ్ని చూసి నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు.
అలానే బెడ్పై వెల్లకిలా పడి తల పట్టుకుంటాడు. వేణు, రాఘవ్, హర్ష ముగ్గురు తన రూమ్కి వెళ్ళి వెళ్తుండగా అప్పుడే అటుగా వాసు రావడం గమనిస్తారు ముగ్గురు. వాసు, నువ్వేంటి ఈ టైంలో ఇక్కడ, బయటికెళ్ళావా అంటుంటే కంగారు పడుతూ ఉంటాడు వాసు. అది హా, రూమ్లో పద్మ పడుకుంది. రూమ్లో అలానే ఉంటూ ఉంటే ఇప్పటి వరకు నేను చేసిన తప్పులన్నీ గుర్తుకొచ్చి నిద్ర పట్టనివ్వడం లేదు, అందుకే కాసేపు అలా అంటూ అబద్ధం చెప్పేస్తాడు వాసు. అందరూ ఒకరినొకరు చూసుకుంటారు. రాఘవ్ చూపు మాత్రం వాసు చేతిలో ఏదో ఉన్నట్టు అనిపిస్తుంది. అదేంటి చేతిలో ఏదో ఉంది అంటాడు వాసు. ఇదా అంటూ తడబడుతూ ఉంటాడు. ఏం లేదు, వెళ్తూ నాప్కిన్ తీసుకుని వెళ్ళా అంటూ నాప్కిన్ చూపిస్తాడు నార్మల్గా. సరే నువ్వు వెళ్ళు, మళ్ళీ పద్మ టెన్షన్ పడుతుంది అంటూ ముగ్గురు అక్కడి నుండి వెళ్ళిపోతారు. వాసు కంగారుగా తన రూమ్కి వెళ్ళి నాప్కిన్ నుండి ఒక సీసా తీసి చూస్తూ ఉంటాడు. పాయిజన్ అని రాసి ఉన్న సీసాను చూసి కంగారుగా వార్డ్రోబ్లో పెట్టేస్తాడు వాసు. మరుసటి రోజు అందరూ పెళ్లి పనుల్లో పూర్తిగా లీనమైపోతారు. రామ్, వేణు, రాఘవ్ని కూడా పెళ్లి కొడుకుని చేస్తారు. రాజభవనం మొత్తం కాంతులతో వెలిగిపోతుంది. సింహగిరి ప్రజలందరూ పెళ్లిని చూసేందుకు అనుకూలంగా ఏర్పాట్లు చేస్తున్నారు. సంగీత నృత్య కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తారు. రాజకుటుంబానికి పూర్వీకుల నుండి నమ్మకంగా ఉన్న అప్పటి రాజ్యసభ మంత్రులు వారసులు, ఇప్పటి రాజ్యసభ పార్లమెంటు సభ్యులు అందరూ రావడానికి వీలుగా ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. హైదరాబాద్ నుండి రామ్ ఫ్రెండ్స్ అందరూ వస్తారు. అందరికీ విందు ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. స్వర్గానికి పీట వేసినట్టు ఆకాశమంత పందిరిలో అలంకరణలతో మిరుమిట్లు కొడుతూ ఉంటుంది పెళ్లి పందిరి. పెళ్లి కొడుకులకు ఒక గదిలో, పెళ్లి కూతుర్లకు ఒక గదిలో ఉంచేందుకు ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఫ్రెండ్స్ అందరూ రామ్, వేణు, రాఘవ్లను ఆట పట్టిస్తుంటే రాజభవనం మొత్తం సందడి చే చోటు చేసుకుంది. మహాదేవుని ఆశీస్సులు తీసుకోవడానికి వధూవరులను తీసుకుని గుడికి తీసుకుని వెళ్తారు అందరూ. మహారాజు ఇంకా మహారాణి చేత జ్యోతి ప్రజ్వలనం చేయించి భగవంతుని ఆశీస్సులు అందజేస్తారు. సింహగిరి ప్రజలందరూ వచ్చి వరుసగా వచ్చి మహారాజు ఇంకా మహారాణి ముందు నిలబడతారు. అందరినీ వింతగా చూస్తారు రాజకుటుంబీకులందరూ. అందరిలో నుండి ఒక వ్యక్తి వచ్చి అందరి ముందు చేతులు జోడించి నిలబడతాడు. ఆ సింహగిరి ప్రాంతం కులదైవం అయిన ఆ పరమేశ్వరుడికి నిత్యం దీపారాధన చేస్తూ ఆయన ఆశీస్సులు మాపై ఉండేలా మా అందరి మేలు కోరుతూ మా మహారాజు గారు మహారాణి గారు మమ్మల్ని కాపాడుతూ ఉన్నారు. ఇలాంటి మా దేవులకి ఈ సింహగిరి ప్రజలందరి తరపున ఒక చిన్న బహుమతి సమర్పించాలని మా కోరిక అమ్మ అంటూ ప్రార్థిస్తూ ఉంటే అందరూ కూడా సంతోషంతో కళ్ళ వెంట ఆనంద బాష్పాలు చిందిస్తూ ఉంటారు. మా అందరి జీవితాల్లోకి దేవతలా వచ్చిన మహారాణి గారికి మా ఇంటి ఆడపడుచుగా అనుకుంటూ ఈ చిన్న కోరిక అమ్మ అంటూ స్వయంగా నేత వేసిన చీరను పసుపు కుంకుమలు అందజేస్తారు అందరూ. ప్రజలందరి అభిమానానికి ఆనంద బాష్పాలు ఆగడం లేదు మహాకి. మహారాజు గారికి సింహగిరి ప్రజలే స్వయంగా తయారు చేసిన స్వర్ణ ఖడ్గాన్ని బహుమతిగా అందిస్తారు. రాజపురోహితుడు గారు స్వయంగా పూజ చేసి రామ్ చేతికి మహాచేత ఖడ్గాన్ని అందించమని రాజపురోహితుడు గారు చెప్పడంతో మహా రామ్ చేతికి ఖడ్గాన్ని అందిస్తుంది. గుడి నుండి నేరుగా పెళ్లి పందిరి దగ్గరికి వెళ్తారందరూ. పెళ్లికి ఇంకా ఐదు గంటల సమయం ఉంటుంది. వచ్చిన వారందరికీ స్వాగతం చెప్తూ ఉంటారు చంద్రశేఖర్ ఇంకా జయేంద్ర. సెక్యూరిటీ ఏర్పాట్లన్నీ దగ్గరుండి చూసుకుంటారు వాసు ఇంకా జగదీష్లు.
వాసు, ఎవరు కూడా ఇన్విటేషన్ కార్డు లేనిదే లోపలికి రాకూడదు, సరేనా? సరే మామయ్య అంటూ సెక్యూరిటీకి అంతా వివరంగా చెప్తూ ఉంటాడు. వంటలన్నీ దగ్గరుండి చేయిస్తూ ఉంటుంది సీతాదేవి ఇంకా వసుంధర. అందరూ తినడానికి వీలుగా రాజీవ్ ఏర్పాట్లన్నీ దగ్గరుండి చూసుకుంటాడు. రాజేశ్వరి ఇంకా వైజయంతి మండపం దగ్గర ఏర్పాట్లు చూస్తూ ఉంటారు. పెళ్లి కూతుర్లు ముస్తాబు చేయడంతో తాము కూడా రెడీ అవుతూ ఉంటారు మేనక, లత, నిధి ఇంకా పద్మాలు. పెళ్లి కొడుకులు కూడా రెడీ అవుతూ ఉంటారు. వధూవరుల చేత విఘ్నేశ్వర పూజ, లక్ష్మీ పూజ చేయిస్తారు. వస్త్రాల మార్పిడి కోసం అందరినీ రూమ్కి పంపిస్తారు. మహా తన చీరను మార్చుకునేందుకు లోపలికెళ్ళి డోర్ లాక్ చేసుకుంటుంది. సడన్గా తన చేతిని ఎవరో లాగినట్టు అనిపించడంతో ఉలిక్కిపడి గట్టిగా అరుస్తూ అరుస్తుంది చిన్నగా. ష్ అంటూ వెంటనే రామ్ మహా నోటిని మూసేస్తాడు. కళ్ళు రెండింతలు చేసి రామ్ని చూస్తుంది కంగారుగా. బయట ఉన్న వారందరూ కంగారుగా ఏమైంది అంటూ అరుస్తారు. రామ్ చేతిని పక్కకు తీస్తుంది. రామ్, మీరేంటిక్కడ, వెళ్ళండి ఇక్కడి నుంచి అంటూ బయటికి వెళ్ళబోతుంది. మహా, ఏమైంది అంటుంది మేనక. అది ఏం లేదక్కా. మరెందుకలా అరిచావు? అది అంటూ రామ్ వైపు చూసి, ఎలుక కాళ్ళ కింద నుండి వెళ్ళింది అందుకే అంటూ కంగారుగా అంటుంది. అబ్బా, ఎలుకకి అంత అరవాలా, కంగారు పడి చచ్చాం అంటూ అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. రామ్, మీరిలా రాకూడదు, వెళ్ళండి ఇంకా అంటూ పంపేయబోతుంది. ఆగు, నేను ఒక గిఫ్ట్ ఇవ్వాలని వచ్చాను. గిఫ్టా అంటూ ఆశ్చర్యంగా చూస్తుంది. తన జోబి నుండి కమర్ పట్ట ఒకటి తీస్తాడు. ఇది ఎందుకు అంటుంది ప్రశ్నార్థకంగా. తీసుకుని ఊయలు ఊగుదు అని వ్యంగ్యంగా అంటుంటే రామ్ మాటకి చిన్నబోతుంది మూతి ముడిచి. లేకపోతే ఏంటి, ఇది మన పెళ్ళికి నీకు నా గిఫ్ట్. సరే ఇవ్వండి అంటూ చేతిని చాపుతుంది. ఇవ్వడానికి కాదు, ఇది తీసుకుని వచ్చింది. మరి అంటూ అర్థం కాక చూస్తుంది. నేనే ఇది నా చేతులతో నీకు పెట్టాలి అంటుండగా ఆశ్చర్యంగా చూస్తుంది చిన్నగా తనలో తాను సిగ్గుపడుతూ. కానీ అందరూ ఉన్నారు, మీరు పెట్టడం కుదరదు, ఇవ్వండి. అందరూ బయటున్నారు, అందుకే కదా ఇక్కడికి వచ్చింది. కానీ అంటూ ఇబ్బంది పడుతూ ఉంటుంది మహా. మహా, ఇంకా ఎంతసేపు, ముహూర్తం టైం అవుతుంది అంటూ అరుస్తూ ఉంటారు మేనక ఇంకా నిధి. వస్తున్నాను అంటూ రామ్ని చూస్తుంది. రామ్, టైం అవుతుంది, మీరు వెళ్ళండి. వెళ్తాను, ఫస్ట్ ఇది నేను నీకు పెట్టాలి అంటుంటే ఎలా అంటూ అర్థం కాక చూస్తుంది. వెళ్ళి చీర కట్టుకునిరా. కానీ నేను చీర ఎలా, ఇక్కడ మీరు అంటూ ఇబ్బంది పడుతుంది. మొగుడుండగా చీర కట్టడానికి ఇబ్బంది పడుతున్న మొట్టమొదటి పెళ్ళాం నువ్వే అవుతావు. రామ్ మనకింకా అంటూ సిగ్గుపడుతూ ఉంటుంది. అర్థమైందిలే అంటూ వెనక్కి తిరిగి ఉంటాడు రామ్. ఇప్పుడు చీర కట్టుకో అంటూ మహాకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. రామ్, ఇలా నా వల్ల కాదు అంటుంది. నా వల్ల కాదు అంటే నేను కూడా ఇక్కడ నుండి వెళ్ళేదే లేదు. అబ్బా సరే అంటూ అక్కడే ఒక గోడచాటు కనపడడంతో అక్కడికెళ్ళి తన చీరను మార్చుకుంటుంది. రామ్ అంటూ పిలవడంతో వెనక్కి తిరిగి చూస్తాడు. పెళ్లి చీరలో మహాను చూస్తూ ఉండిపోతాడు. రామ్ అనడంతో స్పృహలోకి వస్తాడు. నెమ్మదిగా తన అడుగులు మహావైపుకు వెళ్తుంటే సిగ్గుతో తలదించుకుంటుంది. మహా ముందు మోకాలపై కూర్చొని నెమ్మదిగా తన చీర కొంగును పక్కకు సడలిస్తూ ఉంటే రామ్ మునివేల స్పర్శకి సిగ్గుతో తమకంతో కళ్ళు మూసుకుంటుంది మహా.
కమరపట్ట మహా నడుముకి బిగించడంతో నెమ్మదిగా కళ్ళు తెరిచి రామ్ని చూస్తూ ఉంటుంది. ఇది మళ్ళీ మన ఫస్ట్ నైట్కి నా చేతులతో నేనే సడలించే వరకు ఎవరూ ఇది తాకకూడదు అంటూ లేచి మహా కళ్ళలోకి చూసి మహానుదుటిన ముద్దు పెట్టుకుంటాడు. చిన్నగా నవ్వి సరే అంటూ తల ఊపుతుంది. సరే ఇంక నేను వెళ్తున్నాను అంటూ అక్కడి నుండి కిటికీకి ఉన్న బోల్టును తీసి కిటికీ వైపు వెళ్ళబోతాడు రామ్. వీడేంట్రా ఇలా రాలేదు, ఇంకా ఐదు నిమిషాలని ఇంతసేపు చేస్తున్నాడే అంటూ కంగారు పడుతూ ఉంటాడు రామ్ ఫ్రెండ్స్. రామ్ రావడంతో అందరూ రామ్ దగ్గరికి వెళ్తారు. ఏరా మహాకి ఇవ్వాలనుకున్న గిఫ్ట్ ఇచ్చేసావా? అంటూ తలూపుతాడు తనలో తాను నవ్వుకుంటూ. ఏరా సిగ్గుపడింది చాలు, అవతల ముహూర్తం టైం అవుతుంది అని గోల, త్వరగా రెడీ అవరా అంటూ రామ్ని రెడీ చేస్తారు. మహా తన పెళ్లి కూతురు గదికి వెళ్తుంది. మహా ఏంటి లేటు అంటూ కంగారు పడుతూ మహాని కింద నుండి పైకి గమనిస్తారు. మహా ఏంటిది అంటూ కమర్ పట్టాను చూసి అడుగుతుంది నిధి. కంగారుగా ఏం చెప్పాలో అర్థం కాదు మహాకి. మహాలో తడబాటు, డౌట్గా ఉంటుంది అక్కడ ఉన్నవారందరికీ. నిజం చెప్పు మహా, ఇదెక్కడిది? ఒకవేళ రామ్ అంటూ డౌట్గా అడుగుతుంటే ఏమంటున్నావక్క, రామ్ ఎలా వస్తారు అంటూ ముఖం చాటేస్తుంది కంగారుగా. ఓ మాదిరిగా చూస్తుంది మేనక. నిధి డౌట్ లేదు, రామ్ ఖచ్చితంగా వచ్చారు, అందుకే మన మహారాణి గారు చీర కట్టుకుని రావడానికి ఇంత టైం తీసుకున్నారు అంటూ నవ్వుతుంటే అందరూ నవ్వుకుంటారు. సరేలే నువ్వు చెప్పకపోతే వదిలే, కానీ ఆయన నీ ముఖం చూడలేదు కదా అంటుంటే రామ్ తన ముఖాన్ని చూసింది గుర్తు చేసుకుని నాలుక కరుచుకుంటుంది. లేదు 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 ఆయన నన్ను చూడలేదు అంటూ కంగారుగా నిజం చెప్పేస్తుంది. అంటే రామ్ వచ్చింది నిజమే అన్నమాట అంటూ నవ్వుకుంటారు అందరూ. నాలుక కరుచుకుని తల పట్టుకుంటుంది. అందరూ మహాని పట్టుకుని ఎందుకు వచ్చారు అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉంటారు. జరిగింది చెప్తుంది మహా. అంటే ఆయన నీ ముఖాన్ని చూసారా మహా అంటూ షాక్ అవుతారు అందరూ. నువ్వెందుకు వెనక్కి తిరగలేదు? నాకు గుర్తులేదక్క, ఇంకా సడన్గా అలా అంటూ నాంచుతుంది. ఇప్పుడు ఇది కానీ నాన్నమ్మకి తెలిస్తే రాద్ధాంతం అవుతుంది. అందరూ సైలెంట్గా ఉండాలి సరేనా అంటూ రమ్య అనడంతో సరే సరే అంటూ అందరూ ముస్తాబవుతూ ఉంటారు. పెళ్లి ముహూర్తం కావడంతో వధూవరులను పిలుచుకురమ్మంటారు రాజపురోహితుడు గారు. ముందుగా వరుడితో కలస పూజ చేయించి హోమం కూడా పూర్తి కావడంతో వధువులు తీసుకుని వస్తూ ఉంటారు. రామ్ పక్కన మహాను, వేణు పక్కన రమ్యను, రాఘవ్ పక్కన జానును కూర్చోబెడతారు. వధువులందరూ మేలి ముసుగులో ఉండడంతో ఎవ్వరికీ పెళ్లి కూతురు ముఖం కనపడదు. రాజపురోహితుడు గారు వధూవరుల చేత పూజలు చేయించి అందరికీ చేతికి మంగళసూత్రం అందిస్తారు మాంగళ్యధారణ కోసం. వచ్చిన పెద్దలందరూ అక్షంతలు చేతిలో పట్టుకుని వేయాలని నిలబడతారు. సడన్గా ఒకేసారి అందరూ తమ చేతిలోని అక్షంతలు చేయి చేయి జార్చి అందరూ స్పృహ కోల్పోతూ ఉంటారు. అందరూ వచ్చిన బంధువులతో పాటు రాజకుటుంబ సభ్యులు, రాజపురోహితుడు ఇంకా పండితగణం కూడా స్పృహ కోల్పోతూ ఉండడం గమనిస్తాడు రామ్. ఒక్కసారిగా తన చేతిలో ఉన్న మంగళసూత్రం తన చేయి జారిపోతుంది. రామ్ పక్కనే ఉన్న మహా కూడా షాక్ అయి నిలబడుతుంది. రాఘవ్, వేణు ఇంకా జాను, రమ్యాలు అక్కడికక్కడే స్పృహ కోల్పోతూ ఉంటారు. అంతా ఒక శూన్యంలా ఉంటుంది చుట్టూ.
మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.